హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please to subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి ట్రేడ్ మార్కెట్ నడిచేటువంటి జనచైతన్య వెంచర్ వారి వెంచర్ల మధ్యలో ఉన్నటువంటి ప్రైవేటు సైట్తో అయితే వచ్చాము. ఈ సరౌండింగ్లో జరిగేటువంటి జనచైతన్య వారి వెంచర్కి భిన్నంగా ఉంటుంది ఈ ప్రైస్ అయితే. So don't skip the video, చివరి వరకు ప్రాపర్టీని చూసే ప్రయత్నం చేయండి. ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో ఇవ్వటం జరుగుతుంది. వీడియోలోనికి వెళ్తే ఇది ఇన్నర్ రింగ్ రోడ్, భాష్యం రామసేతు దాటిన తర్వాత థామస్ నాయుడు గారి విల్లాస్ కడుతున్నటువంటి విల్లాసు దాటగానే వచ్చేటువంటి ప్రగతి వెంచర్లు అయితే వస్తుంది. ఇది రోడ్ అండి. ఈ రోడ్లోకి వెంచర్లో నుంచి రోడ్లోకి ఎంటర్ అవ్వగానే ముప్పై అడుగుల రోడ్డు, మనం ముప్పై అడుగుల రోడ్లో నుంచి ఈ పొలంలోకి ఇది ముప్పై ఐదు సెంట్లు కలిగినటువంటి ల్యాండ్. ఇది సరౌండింగ్ అంతా కూడా ఇవన్నీ కూడా జనచైతన్య వారి వెంచర్సేనండి. ఆ కనపడేటువంటిది సాయిబాబా గుడి, వెల్ నోటెడ్ అయినటువంటి అగరతోరపాడు దాటినాక వెనిగల్ల వెళ్ళేటువంటి రోడ్లో ఉన్నటువంటి సాయిబాబా గుడి అది. ఆ వెనిగల్ల వెళ్ళేటువంటి రోడ్డు అగరతవరప్పాడు టు వెనిగల్ల వెళ్ళేటువంటి రోడ్డుకి, అదేవిధంగా భాష్యం రామసేతు నుంచి వెనిగల్ల జొన్నలగడ్డ వెళ్ళేటువంటి రోడ్డుకి మధ్యలో ఉన్నటువంటి ఈ సైటు మొత్తం కూడా జనచైతన్య వారి వెంచర్సేనండి. అన్ని దరిదాపుల కనుచూపు మేరలో కూడా అన్నీ కూడా జనచైతన్య వారి వెంచర్సే. వారి వెంచర్స్ మధ్యలో ఉన్నటువంటి ముప్పై ఐదు సెంట్లు కలిగినటువంటి భూమి ఇది. ఈ కనపడేటువంటిది సైటు. ఆ వైట్ స్టోన్స్ కనపడేటువంటిది గట్టండి. దాని ముందున్నటువంటిదంతా కూడా ల్యాండ్. ల్యాండ్ కన్వర్షన్లో ఉన్నటువంటి గజాల్లో రిజిస్ట్రేషన్ అయినటువంటి ల్యాండ్ ఇది. పడమర ఉత్తరం కార్నరు. ఈ బండ్లు పార్క్ చేసినటువంటి జనచైతన్య వారి రోడ్డు అయినటువంటి ముప్పై మూడు రోడ్ల నుంచి ముప్పై మూడు అడుగుల రోడ్ల నుంచి రాగానే ఈ స్థలం ఉంటుంది. స్థలం దగ్గర నుంచి ఈ స్థలం యొక్క own road twenty feet road ఉంటుంది. అది ముప్పై మూడు అడుగుల రోడ్డు జనచైతన్య వారి వెంచర్ని ఆనుకొని ఉంటుంది.
ఆ కనపడేటువంటి యాప చెట్టు వెనక మళ్ళీ దక్షిణం వైపు ఉన్నటువంటి, ఉత్తరం వైపు ఉన్నటువంటి ఇరవై అడుగుల రోడ్డు ఉంటుంది. పడమర ఉత్తరం కార్నర్ అయినటువంటి ఈ ల్యాండు. ఇక్కడ ఉన్నటువంటి జనచైతన్య వారి వెంచర్ యొక్క స్థలం గజం వచ్చేసి పద్నాలుగు నుంచి పదిహేను వేలు జరుగుతూ ఉంటుంది. అది ఉడా అప్రూవల్ అండి. ఇది మనకి ల్యాండ్ కన్వర్షన్ అయినటువంటి ప్రైవేట్ భూమి. ఇది గజం తొమ్మిది వేలు చెప్తున్నారు. దీనిలో లిటిల్లీ బార్గెన్ వంద రెండు వందలు మాత్రమే బార్గెన్ ఉంటుంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you.